చదువు, సంస్కారం, సేవాగుణం కలిగిన భావి భారత పౌరులను అందించాల్సిన బాధ్యత నేటి తరం తల్లిదండ్రుల మీద ఉందని దివ్య జ్ఞానానందగిరి స్వామీజీ చెప్పారు. ఆదివారం guntur నగర సమీపంలోని నాగార్జున యూనివర్సిటీ పక్కన తొగటవీర క్షత్రియ సేవా సంఘం వారి ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన కార్యక్రమం జరిగింది. కుటుంబ సమేతంగా సేవా సంఘ సభ్యులు వన సమారాధనకు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న స్వామీజీ మాట్లాడుతూ అన్ని కులాల వారు పరస్పరం సహాయ సహకారాలు అందించుకుంటూ ముందుకు వెళ్తేనే సమాజం అభివృద్ధి చెందుతుందన్నారు. కులమతాలకు అతీతంగా మనమంతా భారతీయులమనే భావన పెంపొందించుకోవాలని హితవు చెప్పారు. జై చౌడేశ్వరీదేవి, జై తొగటవీర క్షత్రియ అంటూ సంఘ నాయకులు నినదించారు. చౌడేశ్వరీదేవి పూజా కార్యక్రమం నిర్వహించారు. తొగటవీర క్షత్రియ సేవా సంఘానికి విరాళాలు అందించిన దాతలకు సన్మానాలు చేశారు. పేద విద్యార్థిని విద్యార్థులకు నాయకులు స్కాలర్షిప్లు అందించారు. బాలబాలికలు సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించారు. అన్నదానం జరిగింది. అనంతరం తొగటవీర క్షత్రియులను ఉద్దేశించి దివ్య జ్ఞానానందగిరి స్వామీజీ ప్రసంగించారు.
మా స్థానం ఎక్కడుంది? ఎడ్యుకేషన్, లీడర్షిప్, పాలిటిక్స్, సేవ ఉంది రండి. మేము ఎక్కడున్నాము? దీన్ని మనం ఇంకొక అడుగు ముందుకు తీసుకువెళ్ళాలి. రాష్ట్ర అధ్యక్షులు ఈరోజు ముఖ్యమంత్రి స్థాయిలో చాలా బాగా తిరుగుతున్నారు. ఒక నాయకుడు అక్కడ ముఖ్యమంత్రితో తిరుగుతుంటే నాకొక గర్వం, మా నాయకుడు అక్కడ ఉన్నారు అని. అయితే ఈరోజు నేను మాట్లాడుతున్నప్పుడు ఇంకా చాలామంది నాయకులు రావాలి. కార్తీక వన సమారాధనలో వచ్చిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఇక్కడి నుంచి సందేశాన్ని తీసుకువెళ్ళాలి. The first process is education. మన వాళ్ళు బాగా ఎడ్యుకేట్ కావాలి, బాగా విద్యార్హతని పొందాలి, బాగా మంచి స్థాయిలో వెళ్ళాలి. మన కోటేశ్వరరావు గారు చాలా పెద్ద పెద్ద ఉద్దేశాలని చెప్పారు. ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఆర్ఎస్, ఐఆర్ఎస్, చాలా ఆఫీసర్లు ఇవన్నీ కావాలి. దాదాపు తొమ్మిది సంవత్సరాల నుండి ఎడ్యుకేషన్ స్కాలర్షిప్ మేము ఇస్తున్నాం. భాస్కర్ రావు గారు అటువంటి విద్యావంతుల్ని స్టేజ్ మీద పిలిచి ఇది మా ఇన్స్పిరేషన్ అని ఒక సందేశం ఇస్తున్నాం. ఈరోజు మీరందరూ తల్లిదండ్రులు ఉన్నారు. మా సందేశం ఏదంటే, ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత ఒక ఇన్స్పిరేషన్ కావాలి కదా. వచ్చాము, భోంచేసాము, కాంట్రిబ్యూట్ చేశాము, వెళ్ళిపోయాము. అది కాదు దీనికి ఉండేది ఒక చరిత్ర. అంటే నందవరం చౌడేశ్వరి చాలా ఒక గొప్ప చరిత్ర ఉంది. పుష్పాండజ మహర్షులు, నందవరం చరిత్ర, చౌడేశ్వరి తల్లి, ఆహా చౌడేశ్వరి. గాయత్రి మంత్రములో ఒక పదం ఉందండి, భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం. ఆ మంత్రములో తొగట వీర క్షత్రులు దేన్ని అడగాలి, దేన్ని ప్రార్థించాలి అంటే భర్గ అనే ఒక శక్తి ఉంది. ఈరోజు మీరందరూ వచ్చారు. ఎదుటిలో శ్రీ దశావతార వెంకటరమణ స్వామి దేవస్థానాన్ని దర్శించుకొని చాలామంది నామం కూడా వేసుకొని వచ్చారు. ఈ గుడికి ఎందుకు వెళ్తాము?
మనము ఉదయం నుండి సాయంత్రం దాకా మొబైల్ వాడిన తర్వాత అది డిశ్చార్జ్ అవుతుంది. టెంపుల్ అంటే ఛార్జింగ్ స్టేషన్ అటువంటిది. కార్తీక వన సమారాధన కూడా, ఓ తొగట వీర క్షత్రియులారా, మీరెక్కడికి వెళ్ళాలి, ఏది సాధించాలి, ఈ ఇన్స్పిరేషన్ మనందరికీ కూడా కావాలి. ఎడ్యుకేషన్ అంటే మహాభారతం ఒక ప్రసంగం. మహాభారతంలో రెండు విధాలు ఉన్నాయి. ఒకవైపు కౌరవులు, ఇంకొక వైపు పాండవులు. ఇద్దరు స్థితి ఎలా ఉంది అంటే, కౌరవులకి అన్నీ ఉన్నాయి, ధనము, డబ్బు, వ్యవస్థ అన్నీ ఉన్నా కూడా గాంధారి ధృతరాష్ట్రుడు సమయం ఇవ్వలేదు, గమనం ఇవ్వలేదు. వంద మంది పిల్లలున్నా కూడా దుర్యోధన, దుశ్శాసన అటువంటి పిల్లలు. అటవిలో శ్రద్ధతో నా పిల్లల కోసం I have to give time, సంస్కారవంతులు చేయాలి, మంచి వ్యక్తులు చేయాలి అని తండ్రి చనిపోయినా కూడా కుంతి ఐదే మంది, యుధిష్ఠిర, భీమ, అర్జున, నకుల, సహదేవ. అది సంస్కారం అంటాం అంటాం. ఈరోజు మనం అందరము కూడా మన తొగట వీరిలో ప్రార్థించేది ఏదంటే, అటువంటి పిల్లల్ని మా సమాజానికి మనం ఇవ్వాలి, ధారపోయాలి. చాలామంది అవసరం లేదు, ఉన్న ఒక్కడు, ఉన్న ఒక్క అమ్మాయి కూడా ఎడ్యుకేటెడ్, సంస్కారవంతులు, ధైర్యము, వీతరాగ భయక్రోధము, ఇవన్నీ గుణాలతో మన పిల్లలు ఉండాలని ఈరోజు మనం అందరం అంటాం. Doctors, B Tech, B S C, M S C, scientist, engineers ఇవన్నీ చదివించాలి అని. అయితే దీంతో పాటు ఈరోజు మేమందరము కూడా చేస్తున్నాం కదా, లీడర్షిప్ అండ్ రెస్పాన్సిబిలిటీ. అందరికి ఒక అరటిపండు ఇస్తాం అనుకోండి. అరటిపండు దొరికిన తర్వాత దాన్ని తింటాం. తిన్న తర్వాత సిప్పనేం చేయాలి? ఏ చోటు దొరుకుతుందో అక్కడ విసిరేయాలనా, లేదా డస్ట్బిన్లో వేయాలనా? ఈరోజు మంచి తోటలో ఈ కార్యక్రమం చేసినా కూడా తొగట వీర క్షత్రియులు చాలామంది వచ్చారు. అది మాత్రమే కాదు, మేము బాధ్యత కలిగిన ఒక కులము, రెస్పాన్సిబుల్ అనేది ఉండాలి. సో నేను అనంత మల్లికార్జున్ అండ్ టీమ్ ఒక సందేశం ఏదంటే, తొగట వీర క్షత్రియులు మంచి కార్యక్రమం చేసిన తర్వాత కూడా దీన్ని శుభ్రం చేసి ఈ టీం వెళ్ళింది అనేది ఒక పేరు ఉండాలి తొగట వీర క్షత్రియులకి. ఇది టీం మాత్రమే కాదు, మనకి కూడా, మనమందరము కూడా ఒక తోటకు వచ్చాము, కార్యక్రమానికి వచ్చాము, నా బాధ్యత ఏది? దీన్నే గుడి అంటాం. ఒక గుడి. సమాజం అంటే ఏది? సమాజం అంటే ఏదో అధ్యక్షుడు చేస్తున్నాడులేండి, ఏదో కార్యాధ్యక్షుడు, సెక్రటరీ కాదు. నా రెస్పాన్సిబిలిటీ ఏది? ఒక గుడికి నేనేం కాంట్రిబ్యూషన్ ఇవ్వాలి, నేను ఏది సేవ చేయాలి, నా వంతు ఏది, నేనేం చేయాలి. ప్రతి గృహస్థుడు మనలో హిందూ ధర్మములో బ్రహ్మ, విష్ణు, మహేశ్వర అంటారు. ఈ మధ్యమైన స్థితి గృహస్థులని. పెళ్ళు కానక ముందు బ్రహ్మచారి బ్రహ్మ, పెళ్ళైన స్థితి విష్ణు, పిల్లలు మనమలైన తర్వాత మహేశ్వరుడు అని. ఈ పెళ్ళైన గృహస్థులు వాళ్ళు సంపాదించిన ఒక ఇంత నా తొగట వీర క్షత్రియ సమాజము, నా కళ్యాణ మంటపము, నా గుడి, నా సమాజము అనేది ఒక ఇంత కాంట్రిబ్యూషన్ ప్రతి ఒక్కరికి. Charity should come from within. మీరు దానం ఇవ్వండి, దానం ఇవ్వండి, దానం ఇవ్వండి అని చెప్పేది కాదు, నా సమాజానికి నేను చేయాలి అనేదే సందేశం.